No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ధరలో మూడు పుంజు పిల్లల్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఒరుగు పిల్లలు మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క వయసులు వచ్చేసి 4 నుండి 5 నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన ఒరుగు పిల్లలు 4 to 5 మంత్స్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, లైక్ అయితే గట్టిగా కొట్టండి, ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మూడు కూడా నెమలి పింగళాలుగా చెప్తున్నారండి. మూడు కూడా రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగళాలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా డబుల్ బాడీలు వచ్చే పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పారు. అడ్రస్ చూసుకున్నట్లయితే పాలకొల్లు అండి. అడ్రస్ చూసుకున్నట్లయితే పాలకొల్లు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. మూడు కలిపి 6,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పిల్లలు కలిపి 6,000 రూపాయలుగా చెప్తున్నారు. ధర నచ్చి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్ చేయొద్దు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.